పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి పది లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే ఈ పది లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి ఈ దేశం. పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి పది లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే ఈ పది లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి ఈ దేశం.